నీ బలము కొండ ఎక్కలేదు. దేవుని ఆశ్రయించిన ఆ బలము, దేవుడిచ్చిన బలము ద్వారా పర్వతమే ఎక్కగలవు. మరి దేవుని బలము కావాలా, నీ బలము కావాలా? నీ బలము చేతైతే నీ అప్పు తీరదు, నీ బలము చేతైతే నీ రోగము తీ- నీ రోగము కుదరదు, నీ బలము చేతైతే నువ్వు ఉద్యోగం సంపాదించలేవు, నీ బలము చేతైతే దేవుని రాకడకు సిద్ధపడలేవు, నీ బలము చేతైతే దేవుని యొద్దకు నీవు రాలేవు, నీ బలము చేతైతే ఈ పాప జీవితాన్ని, ఈ నైజ పాపాన్ని నీవు జయించలేవు, నీ బలము చేతైతే నీవు ఈ లోకాన్ని జయించలేవు, నీ బలము చేతైతే ఈ ఆత్మీయ యాత్రలో ముందుకు సాగలేవు. అందుకే దేవుని బలము వైపు చూడు, ఆయనే నిన్ను నడిపిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఎవరి తట్టు చూస్తావు? దేవుని బలము వైపు చూస్తావా, నీ బలము వైపు చూస్తావా? ఈ రోజు నీవు ఆలోచించుకో. పేతురు దేవుని బలము వైపు చూశాడు. పేతురు పేతురు నడిచిరా అనగానే దేవుని బలము వైపు చూసినాడు గనకనే, పేతురు ఆ బలమును పొందుకున్నాడు గనకనే సముద్రం మీద నడిచాడు. పన్నెండు మంది ఉంటే ఈ ఒక్కడే ఎందుకు నడిచాడు అంటే దేవుని బలమును బట్టి నడిచాడు. ఆమేన్. అదే పేతురు ఏ మాటకు లోబడి నీళ్ళ మీద నడిచాడో, ఇదే నీవు వాక్యం వింటున్న నీవు కూడా ఆ దేవుని బలము కలిగినటువంటి మాటను నమ్మి శ్రమల మీద నడవగలవు, నిప్పుల మీద నడవగలవు, దేన్నైనా ఎదిరించి తొక్కి నిలబడి నడవగల శక్తి దేవుని బలము నీకు ఇచ్చి వేస్తుంది. ఆమేన్, హల్లెలూయా. మరి ఎవరి వైపు? దేవుని బలము వైపు చూస్తావా, నీ బలము వైపు చూస్తావా? ఆలోచించుకో. నీ బలము నీ ఒంట్లో శక్తి ఉన్నప్పుడు, నీ బలము నీ శరీరములో బలం ఉన్నప్పుడు, నీవు ఏదైనా ఆహారం తీసుకుంటేనే నీ శరీరానికి బలము. కానీ ఆత్మకు బలము దేవుని వాక్యము, ఆత్మకు బలము ప్రార్థన, ఆత్మకు బలము ఆత్మీయ పరిచర్యలు వాడబడటం చేతనే. ఆమేన్, హల్లెలూయా. మరి దేవుని బలముని పొందుకోవాలంటే ప్రార్థనలో ఉండాలి. దేవుని బలమును పొందుకోవాలంటే ఆత్మీయంగా జీవించాలి. దేవుని బలం పొందుకోవాలంటే ప్రతి సమస్యను కూడా తల వంచి ఎదిరించి నిలబడి దాన్ని సవాలుగా తీసుకొని దానిలో వచ్చేటువంటి ప్రతిఫలాన్ని పొందుకునేటట్టుగా చేసేది దేవుని బలము. నీ బలమైతే శ్రమ తీసివేయి, నీ బలమైతే కష్టాన్ని తీసివేయి, నీ బలమైతే రోగాన్ని తీసివేయి, నీ బలమైతే అన్ని తీసివేసి సుఖం ఇవ్వని అడిగేది నీ బలము. దేవుని బలమైతే ఎదిరించి నిలబడగల బలము నాకు ఇవ్వని ఎదిరించి నిలబడగలగేటట్టు చేసేది దేవుని బలము. మరి ఏ బలము నువ్వు కోరుకుంటావో ఇవాళ నువ్వు తెలుసుకో. దేవుని బలాన్న నీ బలం వైపు చూసుకుంటావా? ఏ బలం వైపు చూసుకుంటావో ఆలోచించు. దేవుని వైపు వచ్చిన వాడు ఎప్పుడు తలదించుకోడు, మనుషుల వైపు ఉన్నవాడు ఎప్పుడు తల ఎత్తుకోలేడు.
పేతురు చూశాడు దేవుని బలం వైపు. చూస్తున్నంతసేపు నడిచాడు. ఒక్కసారి గాలి అలిగి చూడగానే పడిపోయాడు. కానీ దేవుడు బలవంతుడు గనక లేపాడు. నీ బలము నిన్ను పడగొడుతుంది, నీవు చేయలేవు, నీ వల్ల కాదు, నీకు చేత కాదు. నీకెక్కడ బలం ఉంది? నీకెక్కడ డబ్బు బలం ఉంది? నీకెక్కడ మాట బలం ఉంది? నీకెక్కడ బంధు బలగం ఉంది? నీవు చేయలేవు, నీ చేత కాదు, ఇలాంటి ఆలోచనలు చేయకూడదు అని నీ బలము చెప్తుంది. దేవుని బలము చేయగలవు, చేసి తీరుతావు. చూడు, నా వైపు చూడు, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడును నేనే అని దేవుని బలం అంటది. అప్పుడు నువ్వు దేనిని ఎదిరించి నిలబడగలవు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. దేవుని బలం అటువంటిది. మార్తా మరియ ప్రభు బలాన్ని చూశారు కాబట్టి నాలుగు రోజులైనా కూడా చనిపోయినటువంటి లాజరు సమాధి ముందు నిలబెట్టారు ప్రభుని. యా నీ బలమే, మా బలం ఏమీ లేదు, నీ బలమే, నీ శక్తే, నీ ప్రభావమే. దేవుని మాటకు బలం ఉంది, దేవుని మాటకు జీవం ఉంది, దేవుని మాటకు ఉజ్జీవం ఉంది. అందుకే లాజరు బయటికి రాగానే, బయటికి రాని పిలవగానే లాజరు బయటకు వచ్చాడు. దేవుని మాటలో బలం ఉంది, దేవుని మాటలో జీవం ఉంది, కనుకనే లాజరు లేచాడు. ఇవాళ నీవు ఎక్కడ పడిపోయావో, ఎవరు బాధ పెడితే ఆగిపోయావో, ఎవరి వలన నీవు ఆగిపోయావో, ఏ కారణం చేత నీవు నిలబడిపోయావో, ఏ విషయంలో వెనకబడిపోయావో, యేసు బలం వైపు చూడండి, దుమ్ము దులుపుకొని నిలబడతావు. ఆమేన్, హల్లెలూయా. దుమ్ము పట్టుకున్నంత తొలగి వెళ్ళిపోతుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బలము చాలా గొప్పది, ఆయన ప్రేమ కూడా చాలా ఉన్నతమైనది.